My dear friends, today God is going to give us great gifts.
నా ప్రియ స్నేహితులరా, నేటి దినమున దేవుడు గొప్ప బహుమానములను అనుగ్రహించనయ్యున్నారు.
He's the best gift giver in this world.
గొప్ప బహుమానాలను ఈ లోకములో ఇచ్చువాడు ఆయనే.
Let's find out what as per Psalm one forty-nine four.
నూట నలభై తొమ్మిదవ కీర్తన నాలుగవ వచనం ప్రకారం ఆయన వాగ్దానం ఏమిటో మనము చూద్దామా?
For the Lord delights in his people.
యెహోవా తన ప్రజలయందు ప్రీతి గలవాడు,
He crowns the humble with victory.
ఆయన దీనులను రక్షణతో అలంకరించును.
The Lord loves humble people
ప్రభు దీనులను ప్రేమించువాడయ్యున్నారు.
because God is displayed only in our humility.
ఎందుకనగా మన వినయములోనే దేవుడు కనుబరచబడతారు.
He hates the arrogant, the proudful, the pride,
గర్వము, అతిశయము, డాంబికము, అహంకారము గల వారిని దేవుడు ద్వేషిస్తారు.
and he doesn't want to associate himself with such prideful people
అటువంటి అహంకారం గల వారితో ఆయన కలవడానికి ఏమాత్రము కూడా ఇష్టపడే దేవుడు కాడు.
because that doesn't represent the character of God.
ఎందుకంటే అది దేవుని గుణశీలమును ప్రతిబింబింపచేయదు.
So those who are humble in every situation, patient,
కనుక ఎవరైతే అత్యంత సహనంగా ప్రతి పరిస్థితులను తమ్మును తాము తగ్గించుకుని ఉంటారో,
and control their tongue, control their actions.
వారి నోటి భాషను, చర్యలను అదుపు చేసుకుంటారో,
This might seem like a losing argument in this world,
ఇది చూడ్డానికి ఈ లోకములో మన వాదాన్ని కోల్పోతున్నట్లుగా కనిపించవచ్చు.
losing in that situation in this world,
ఈ లోకములో ఆ పరిస్థితుల్లో ఓడిపోతూ ఉన్నట్లుగా
when we are keeping silent or keeping our anger in check.
మనము మౌనంగా ఉండి ఉన్నప్పుడు, మన ఆగ్రహానికి అడ్డుకట్ట వేసుకుని ఆగిపోయినప్పుడు,
But it is victory for the Lord
కానీ అది ప్రభు కొరకైతే విజయం.
because He crowns the humble with victory.
ఎందుకనగా దీనులకు విజయముతో ఆయన కిరీటం అలంకరింపచేస్తారు.
While I was going to a city to minister,
నేను పరిచర్య కోసం ఒక నగరానికి వెళ్తూ ఉండగా
in the airport there would be a security check.
విమానాశ్రయంలో భద్రతా దళాల యొక్క తనిఖీ జరుగుతూ ఉంటుంది.
They would ask us to take all our bags and all our watch and, uh, belt and, uh, wallets, everything, and keep it in a, uh, security scan line.
మన యొక్క బ్యాగ్లు, వాచీలు, బెల్ట్లు అన్నీ కూడా సెక్యూరిటీ స్కానర్ కోసమై ఆ లైన్లో ఉంచమని వారు చెప్తూ ఉంటారు కదా.
I kept my items and I was observing others who were doing it.
నేను నా వస్తువుల్ని అలాగను ఉంచేసి ఇతరులు ఎలాగనో చూస్తున్నారన్నట్టుగా పరిశీలన చేస్తూ ఉన్నాను.
When one person was particularly trying to keep all his things, uh, in the belt which was taking it through the scan,
ఒక వ్యక్తి ఆ వస్తువులన్నీ కూడా స్కాన్ ద్వారా వెళ్ళబోతూ ఉన్న ఆ బెల్ట్ మీద అలాగున ఉంచుతూ ఉండి ఉన్నప్పుడు
others were rushing in and, uh, getting, barging that person and getting ahead of that person.
ఇతరులు ఆ వ్యక్తి కంటే ముందుగా వెళ్ళిపోవడం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
They were putting their things before this person,
అతని కంటే వీరు తమ వస్తువుల్ని ముందుగా పెట్టేస్తున్నారు.
even though they were behind the line.
వారు వరుసలో వెనక ఉన్నప్పటికీ కూడా
But I saw how this person would react.
అయితే ఈ వ్యక్తి ఎలా స్పందిస్తారని చూస్తూ ఉన్నాను.
I was amazed to find that this person was so patient.
ఈ వ్యక్తి చాలా సహనంగా ఉంటే చూచి ఆశ్చర్యపోయాను.
Didn't say a word against them.
వారికి విరుద్ధంగా ఒక్క మాట చెప్పలేదు.
Didn't say, I was first, how dare you do this?
నేను ముందు వచ్చాను కదా, మొదట కదా, మీరెంత ధైర్యంగా ఇలా చేస్తారనలేదు.
He continued to allow everyone.
అతడు నిరంతరాయంగా అందరికి అనుమతి ఇచ్చేస్తూ ఉన్నాడు.
And the security guard was watching this.
భద్రతా అధికారి ఇదంతా కూడా గమనిస్తూ ఉన్నాడు.
He came straight.
అతను నేరుగా వచ్చాడు.
He stopped every other people's belongings.
ఇతర ప్రజల వస్తువులన్నీ కూడా ఆపివేశాడు.
He took this person's belongings and he put it first and said, everybody else go back.
ఈ వ్యక్తి వస్తువులు తీసుకుని ముందుగా పెట్టి మిగిలిన వారందరూ వెనక్కి వెళ్ళిపోండి అని చెప్పాడు.
And he royally brought this person front in line.
చాలా హుందాతనంతో ఈ వ్యక్తిని మొదటి వరుసలోనికి తీసుకుని వచ్చాడు.
Yes, my friends, the humble are rewarded by the Lord with victory.
అవును స్నేహితులారా, తగ్గింపు కలిగి ఉన్నవారు దేవుని చేత విజయమును బహుమానముగా అందుకుంటారు.
He also watches us
ఆయన మనల్ని కూడా గమనిస్తున్నారు.
in how we guard ourselves in humility in various situations,
తగ్గింపుతో విభిన్నమైన పరిస్థితులలో మనలను మనము ఏ విధంగా కాపు కాచుకుంటామో చూస్తారు.
waiting for His victory,
ఆయన విజయం కోసం వేచి ఉండాలి.
waiting for His reward.
ఆయన బహుమానం కోసం వేచి ఉండాలి.
He crowns the humble with victory.
ఆయన దీనులకు రక్షణతో అలంకారం అనుగ్రహించువాడు.
Shall we receive this victory right now?
మనమిట్టి విజయాన్ని ఇప్పుడే స్వీకరించుదామా?
Lord, your children have been humble,
ప్రభువా, మీ బిడ్డలు తమను తాము తగ్గించుకొని ఉన్నారు.
humble dealing with their husbands, with their wives,
భర్తలతో భార్యలతో సంధించే విధానంలో తగ్గించుకున్నారు.
humble in dealing with their children's anger,
వారి బిడ్డల కోపం విషయంలో వీరెంతగానో తగ్గించుకుని ఉన్నారు.
humble in waiting for your hand to rescue them from problems.
మీ హస్తమే వారిని సమస్య నుంచి భద్రపరచడం కోసం తగ్గించుకుని వేచి ఉన్నారు.
Lord, they have been patient,
ప్రభువా, వారెంతో సహనంగా ఉన్నారు.
not shouting back at people,
తిరిగి ప్రజల వైపు కేకలు వేయలేదు.
not reacting back at betrayals.
పట్టించే వారి వైపు తిరిగి ప్రతిస్పందించనూ లేదు.
Honor your children, Lord.
మీ బిడ్డల్ని ఘనపరచండి ప్రభువా, వారిని ఘనపరచండి.
Honor them, Lord. Let your hand crown them with victory right now.
మీ హస్తం వారికి ఇప్పుడే విజయము చేత కిరీటమును ధరింపచేయునుగాక.
Bless them as per this promise.
ఈ వాగ్దానం ప్రకారం వారిని ఆశీర్వదించండి.
Take them in front of the line.
వారిని వరుసలో ముందుకు తీసుకుని వెళ్ళండి.
Take them ahead of everyone.
అందరికంటే ముందుగా తీసుకుని వెళ్ళండి.
Keep them high above everyone else,
అందరికంటే వారిని ఉన్నతముగా ఉంచండి.
because you're a God who exalts the humble.
ఎందుకనగా దీనులను హెచ్చించే దేవుడు మీరే.
Thank you for this honor, Lord.
ఈ ఘనత కొరకై వందనములు ప్రభువా, యేసు నామములో Amen.
In Jesus' name. Amen. God bless you.
దేవుడు మిమ్మల్ని దీవించును.
My friends, today God is giving you complete victory.
నా స్నేహితులారా, దేవుడు ఈ రోజున మీకు పరిపూర్ణమైన విజయమును అనుగ్రహిస్తూ ఉన్నారు.
And I pray God will crown my dear brother Daniel with this victory also as he celebrates this birthday this year.
ఈ సంవత్సరం ఈ రోజున జన్మదినోత్సవాన్ని జరుపుకొనుచూ ఉన్న నా ప్రియ సోదరుడు డానియల్ను దేవుడు ఈలాగున విజయముతో కిరీటము ధరింపచేయవలెనని కోరుచూ ఉన్నాను.
Please pray for him And wish him all the best on this day, on his birthday.
వారి కొరకును కూడా ఈ రోజున జన్మదినోత్సవం సందర్భంగా శ్రేష్టమైన ఆశీర్వాదాలకు వారు ప్రాప్తింప చేయబడాలని మీరును మీ యొక్క శుభాకాంక్షలను తెలియచేయండి.
We as a family are coming to pray for you in Kakinada.
మేము కుటుంబ సమేతముగా మీ నిమిత్తమై కాకినాడలో ప్రార్థన చేయుటకై చేయుచున్నాము.
It's so many years since we came there.
మేము అక్కడికి వచ్చి చాలా సంవత్సరాల కాలమవుతోంది.
On the ninth and the tenth and eleventh May, every evening at six thirty p m we'll be there to pray for you.
మే నెల తొమ్మిదవ తేదీ నుండి పదవ తేదీ, పదకొండవ తేదీ ప్రతి సాయంత్రం ప్రార్థన చేయడానికి అక్కడ ఉంటున్నాం.
Lord Jesus is a miracle worker.
ప్రభు అయిన యేసు అద్భుత కార్యములను జరిగించువాడు.
He turns our sorrow into joy.
ఆయన మన దుఃఖాన్ని ఆనందముగా మార్చివేస్తాడు.
Jesus says, even though everything is dead in your life, if you believe in me, you will live.
అందుచేతనే యేసయ్య అంటూ ఉన్నారు కదా, నీ జీవితంలో సమస్తము కూడా మృతమైపోయినట్టుగా కనబడుతూ ఉన్నప్పటికీ నా యందు విశ్వాసముంచినట్లయితే వాడు బ్రతుకును అన్నాడు.
Ramesh, God touched you right now.
Ramesh, దేవుడు ఇప్పుడే మిమ్మల్ని తాకి ఉన్నారు.
నా పేరు రమేష్ అండి.
Demonic spirits which are hovering over your life
మీ జీవితం మీద అల్లాడుచూ ఉన్న దురాత్మలు
are being removed by the power of the Holy Spirit.
పరిశుద్ధాత్మ శక్తి ద్వారా తొలగించబడుతున్నాయి.
దురాత్మతో శక్తితో నేను బాధపడుతున్నాను. గ్యాస్తో పేనుండి అన్నం తినేటప్పుడు వాంతింగ్ అయిపోయేదండి. రమేష్, నువ్వు దురాత్మతో శక్తితో బాధపడుతున్నావు, నీకు స్వస్థ జరిగిందని నాలో ఉన్న ఏడు దయ్యాలు నేను అరిచేసానండి.
కాకినాడలో సమాధాన ప్రార్థన మహోత్సవాలలో మాతో కలుసుకోండి. డాక్టర్ పాల్ దినకరన్ గారు మరియు కుటుంబ సభ్యులు నిర్వహించబడుతున్న పరిచర్య. స్థలం M C Lawrence High School ground, Kakinada, Andhra Pradesh.
On the ninth and the tenth and eleventh May, every evening at six thirty p m we'll be there to pray for you.
మే నెల తొమ్మిదవ తేదీ నుండి పదవ తేదీ, పదకొండవ తేదీ ప్రతి సాయంత్రం ప్రార్థన చేయడానికి అక్కడ ఉంటున్నాం.
Jesus will come as we pray together to do miracles for you.
మనము కలిసి ప్రార్థన చేయుచుండగా మీ నిమిత్తం అద్భుతాలు చేయడానికి యేసు అక్కడ ఉంటారు.